హాయ్ అండి, ఆగండి ఆగండి, వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. నేను మాటల రూపంలోనే చెప్తాను. ఏంటి అంటే ఇప్పుడు మనం టైలరింగ్ చేసేవాళ్ళమే కాదండి, ఆడవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో శ్రమపడి అన్ని పనులు చేస్తూ ఉంటారు. సడన్గా ఒక్కసారే నీరసం అయిపోతే హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ వాడతాం. ముఖ్యంగా టైలరింగ్ చేసేవాళ్ళండి, వాళ్ళ మీద వాళ్ళ శ్రద్ధ తీసుకోకుండా ఎప్పుడూ కూడా బట్టలు కుట్టడం, వాళ్ళకి అప్పచెప్పడం, ఇలాగ ఒక టైమింగ్ పాడు లేకుండా తినడం ఉంటుంది. అలా చేసే వాళ్ళకి బాగా డల్ అయిపోయి నీరసం అయిపోతున్నామండి. అలా అయిపోయినప్పుడు ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ తీసుకొచ్చుకుంటాము. వేలల్లో తెచ్చేసుకుని ఒక పక్కన పెడేస్తూ ఉంటాం. ఒక రోజు రెండు రోజులే కదండి వేసుకుంటాం. నిజంగా చెప్పండి, ఒకసారి కామెంట్ చేయండి. అయితే అలా కాకుండా చక్కగా డైలీ ఒక్క క్యారెట్, చిన్న బీట్రూట్ ముక్క చేసుకుని ఇలా తాగండి. అందరూ కూడా, లేడీస్ అందరికీ కూడా, అలాగే టైలరింగ్ చేసే వాళ్ళకి ముఖ్యంగా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.